మావోయిస్టులు జనజీవన స్రవంతిలో కలవాలని అన్నారు రామగుండం సిపి శ్రీనివాస్. పోలీసులు మీకోసంలో భాగంగా Mancherial జిల్లా వేమనపల్లి మండలంలో ఏర్పాటు చేసిన మెగా వైద్య శిబిరాన్ని ప్రారంభించిన సిపి శ్రీనివాస్తో మా ప్రతినిధి శ్రీనివాస్ ఫేస్ టు ఫేస్.
ఉండే పోలీసులు ప్రజల కోసం మేమంటూ కూడా ముందుకు వస్తున్న పరిస్థితి పడుతుంది. ముఖ్యంగా మారుమూల ప్రాంతమైన Mancherial జిల్లాలో మారుమూల ప్రాంతమైన నీలువాయిలో మెగా వైద్య శిబిరాన్ని ఏర్పాటు చేశారు ప్రజల సౌకర్యార్థం. దీనికి సంబంధించి మరిన్ని వివరాలు తెలుసుకుందాం. సార్ చెప్పండి, పోలీసులు మీకోసం భాగంగా చాలా కార్యక్రమాలు చేస్తున్నారు. అందులో భాగంగా ఈరోజు మెగా హెల్త్ క్యాంప్ నిర్వహించారు. ఎలాంటి స్పందన ఉంది, ఎలాంటి ఏర్పాట్లు చేస్తున్నారు?
Yeah, police and public contact అనే దాంట్లో భాగంగా యాక్చువల్లీ థర్డ్ ప్రోగ్రామ్ మేము ఆల్రెడీ పల్లె నిద్ర అని స్టార్ట్ చేసాము బిగినింగ్లో. అది ఆల్మోస్ట్ ఒక సెవెన్ ఎయిట్ మంత్స్ అయింది. దాంట్లో భాగంగా ఆల్ ఆఫీసర్స్ ఒక పోలీస్ స్టేషన్ పరిధిలో ఉన్న ఎస్ఐ, ఇన్స్పెక్టర్ కానీ సీనియర్ ఆఫీసర్ కానీ పోయి ఆ పబ్లిక్తో ఈవినింగ్ మీటింగ్ పెట్టి అందరినీ విలేజ్కి పిలిచి అన్ని వాళ్ళ సమస్యలు మాట్లాడి ఆ రోజు అక్కడ మొత్తం నిద్ర చేసి కాన్ఫిడెన్స్ బిల్డప్ చేయడానికి జరుగుతుంది. అది చాలా సక్సెస్ఫుల్గా ఉంది. అలాగే నెక్స్ట్ అనదర్ ప్రోగ్రామ్ ఈ ఏరియాలోనే కొద్దిగా బార్డర్ ఏరియాస్ ఉన్నాయి మాకు, ఛత్తీస్గఢ్ బార్డర్, తర్వాత మహారాష్ట్ర బార్డర్ ఉన్న ఏరియాస్లో నీల్వాయి ప్రాంతంలో ఈ స్పోర్ట్స్ కిట్స్ని ఇవ్వడం జరిగింది యూత్కి. యూత్ని టువర్డ్స్ ఎడ్యుకేషన్ వైపు, తర్వాత ఎంప్లాయ్మెంట్ వైపు, తర్వాత స్పోర్ట్స్ వైపు మరలించడానికి. తర్వాత ఇప్పుడు దాంట్లో భాగంగానే ఇక మెగా మెడికల్ క్యాంప్ ఏర్పాటు చేసాము. మోర్ దాన్ థౌజండ్ పబ్లిక్ వచ్చారు. వీళ్ళందరికీ డిఫరెంట్ డిపార్ట్మెంట్స్లో ఈ కార్యక్రమాలు స్టాల్ స్టాల్స్ ఏర్పాటు చేశాము. ఇదంతా పబ్లిక్ పార్టిసిపేషను. ఇది మొత్తము డాక్టర్స్ హెల్ప్ చేయడము, దాని తర్వాత ఇక్కడ ఉన్న లోకల్ వాళ్ళు అందరూ హెల్ప్ చేయడము అది జరుగుతుంది. సో ఇంకా ఇంకా ఎనీ ఎమర్జెన్సీస్ ఉంటే మనం ఇంకా నెక్స్ట్ ఒక ఎంప్లాయ్మెంట్ మేళా కూడా పెట్టాలని అనుకుంటున్నాము. అది కూడా ఆలోచించి త్వరలోనే పెడతాం అది కూడా.
సార్ ముఖ్యంగా మీరు వచ్చిన ప్రాంతము మారుమూల ప్రాంతము, అదేవిధంగా మావోయిస్ట్ ప్రభావిత ప్రాంతము. ఈ ప్రాంతం అనేది పక్క ఛత్తీస్గఢ్ ఉన్నది, మహారాష్ట్ర ఉంది కనుక అటువంటి మావోయిస్టులు వచ్చే పరిస్థితి ఉన్నదని కూడా వార్తలు చూస్తున్నాయి. దీనిపైన ఎలాంటి చర్యలు తీసుకుంటారు మీరు?
ఇక్కడ మనం వరకు అయితే ఇక్కడ మన కమిషనరేట్ పరిధిలో ఎవరు ఎంటర్ కాకుండా, మా మావోయిస్ట్ యాక్టివిటీ జరగకుండా ఉండకుండా ఉండడానికి కోసము చాలా యాక్టివిటీస్ మాకు తీస్తుంటాము. కోమింగ్ ఆపరేషన్స్ కానీ, ఏరియల్ సర్వేలెన్స్ కానీ, తర్వాత గ్రౌండ్ సర్వేలెన్స్ కానీ, గ్రౌండ్ ఫోర్సెస్ కానీ, తర్వాత కార్డన్ అండ్ సర్చ్ ఆపరేషన్స్ కానీ ఇవన్నీ చేస్తున్నాము. అవి ఎవ్రీ డే జరుగుతూ ఉన్నాయి. ఎవ్రీ వీక్ మాకు షెడ్యూల్ ప్రకారం జరుగుతూ ఉంటాయి. అలాగే మాకు పబ్లిక్ కాంటాక్ట్ వల్ల మంచి నెట్వర్క్ ఉంది. ఎవరు మావోయిస్టులు ఇక్కడ వచ్చి యూత్ని మైండ్ బ్రెయిన్ వాష్ చేయడానికి అవకాశం లేదు. ఉన్న యూత్ కూడా మా దిక్కే ఉన్నారు. తర్వాత వాళ్ళందరూ కూడా మంచి చదువుకోవడము, దాని తర్వాత ఎంప్లాయ్మెంట్ దిశగా ప్రయత్నించడం జరుగుతుంది. ఉన్న వాళ్ళని మాత్రం డెఫినెట్గా నేను రిక్వెస్ట్ చేస్తుంది ఏంటంటే, మీరు గన్ వదిలేసి మీరు పెన్ను తీసుకొని ఇక్కడ వచ్చేసేయండి, జనజీవన స్రవంతిలోకి వచ్చేయండి. సైన్ మీరు ఎవరి ద్వారా రావచ్చు, మీడియా మిత్రుల ద్వారా రావచ్చు, లాస్ట్కు హోంగార్డ్ నుంచి డీజీ వరకు ఎవరి దగ్గరికైనా కలిసి మీరు వచ్చి సరెండర్ కావచ్చు. We always welcome you, will treat you like the government, the way government treats.
Sir, ముఖ్యంగా మీరు రామగుండం ప్రజలకు ఎలాంటి పిలుపునిస్తున్నారు? శాంతి భద్రతల పరిరక్షణ కానీ, ట్రాఫిక్ వ్యవస్థలు కానీ ఎలాంటి పిలుపునిస్తున్నారు?
Actually, this, uh, we are mostly of a, uh, friendly policing, but those uh, who are abiding the law, law abide చేసే వాళ్ళకి ఫ్రెండ్లీ పోలీసింగ్, లాని చట్టాన్ని చేతుల్లో తీసుకున్న వాళ్ళకి, చట్టాన్ని వ్యతిరేకించే వాళ్ళకి మాత్రం డెఫినెట్గా పోలీసింగ్ ఉంటుంది, చట్ట ప్రకారంగా ఉంటుంది, అంతే. That's it. Thank you.
Ramagundam పోలీసులు చెప్తున్నారు, ముఖ్యంగా ఈరోజు ప్రజలకు మమేకానికి మేము అన్ని రకాల ఏర్పాట్లు చేస్తున్నాము. అదేవిధంగా ప్రజలు ఎవరైతే మావోయిస్టుల పార్టీలో ఉన్నారో వాళ్ళు జనజీవన ప్రభావంతో కలవాలని కూడా వాళ్ళు కోరుతున్న పరిస్థితి. ఇప్పుడు శ్రీనివాస్తో శ్రీనివాస్, Swatantra TV, Mancherial.